హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. తాలింపు పెట్టుకోండి. తాలింపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకోండి. వాటిని కూడా వేగనివ్వండి. గ్లాస్ బొంబాయి రవ్వకి నాలుగు గ్లాసులు నీళ్లు పడతాయండి. నేను చాలా మినీ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకున్నాను. దానికి నాలుగు గ్లాసులు వాటర్ అనేది పడుతుంది. నేను ఒక గ్లాస్ వాటర్ని కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. సాల్ట్, పసుపు, లవంగాలు, యాలకులు వేసుకుని ఒక్కసారి కలుపుకుని కుక్కర్ లిడ్ పెట్టి హై ఫ్లేమ్లో వన్ మినిట్ అనేది ఉడకనివ్వండి. విజిల్ వచ్చిన వెంటనే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే కుక్కర్ లిడ్ తీసేయాలి. కుక్కర్ లిడ్ పెట్టేసిన తర్వాత వేరొక గిన్నెలో మూడు గ్లాసులు నీళ్లు కొలుచుకుని ఉంచుకోండి. ఒక గ్లాస్ పోసాము, మూడు గ్లాసులు ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచాము. మనం తర్వాత హడావడి పడకోకుండా వాటర్, బొంబాయి రవ్వ, తాలింపు మూడు దగ్గరే ఉంచుకోండి. తర్వాత మూడు గ్లాసుల వాటర్ని ట్రాన్స్ఫర్ చేయండి కుక్కర్లోకి. తాలింపు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరగనివ్వండి. ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక చేత్తో బొంబాయి రవ్వను పోసుకుంటూ ఒక చేత్తో గరిటతో తిప్పుకుంటూ ఉండలు లేకోకుండా చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకోండి. లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు నెయ్యి యాడ్ చేయండి. ఒక్కసారి కలుపుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకోండి. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్. పొటాటోబాత్ చేయడం ఎంతో కష్టం అనుకుంటాం. ఉడకాలి, దుంపలే ఉడకాలి, చెయ్యాలి, అమ్మ ప్రాసెస్ మన వల్ల కాదు అనుకుంటాం. చూసారుగా ఎంత ఈజీ ప్రాసెస్. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.